హాయ్ అందరికీ, this is Lasya. Tomato endu royyalu curry ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా రొయ్యల్ని క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే టమాటోస్ కూడా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు వేసుకొని వేయించుకోవాలి. రొయ్యలకున్న స్మెల్ అంతా పోయేంత వరకు వేయించుకోవాలి. నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వేయించుకొని స్టవ్ ఆపేసి ఇప్పుడు స్టవ్ మీద మరొక గిన్నె పెట్టుకొని 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర, ఆనియన్స్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న ఎండు రొయ్యలు వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. రొయ్యలు ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులో ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేయండి. టమాటో రొయ్యల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 5 మినిట్స్ మగ్గని తర్వాత 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. మూత తీసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. టమాటోస్ ఉడికిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత కూర దగ్గర పడ్డాక 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒకసారి మిక్స్ చేసి కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టమాటో ఎండు రొయ్యల కర్రీ రెడీ అయిపోయినట్టే. వేడి వేడి అన్నంతో తింటే చాలా బాగుంటుంది. మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. Don't forget to subscribe my channel.